ఫ్రెండ్స్ అందరికి అమ్మ అయితే ఇంటికి వచ్చింది, అన్నం అయితే తిన్నది. ఏమేమి తీసుకొచ్చిందో చూద్దాం మరి. ఇక ఒట్టి చేపలు అయితే తీసుకొచ్చింది. అసలుకి వామ్మో ఎన్ని ఉన్నాయి అల్లనైతే.
ఒట్టి చేపలు తెచ్చిన ఫ్రెండ్స్ నా బిడ్డకు
మాకైతే ఒక యాభై రూపాయలు పెట్టినా కానీ కొన్ని అన్న రావు, షటాకన్నా రావు అసలుకి.
నా బిడ్డకు ఇక్కడ దొరకాయని నేను ఒట్టి చేపలు తెచ్చిన ఫ్రెండ్స్.
ఇగో మళ్ళీ ఇంకేం తెచ్చిందంటే ఇగో టమాటాలు.
వేసుకొని వండుకుంటుందని తెచ్చిన ఫ్రెండ్స్.
ఓయమ్మో టమాటాలు చూడు ఎంత బాగున్నాయి అసలుకి
వేసుకొని వండుకుంటుంది నా బిడ్డ అని తెచ్చిన.
టమాటాలు. ఒట్టి చేపలు అయితే తీసుకొచ్చింది. నిమ్మకాయలు
నిమ్మకాయలు ఎక్కువ లేవు ఫ్రెండ్స్, ఐదారు వేసుకొచ్చిన పదిగల్లా.
నిమ్మకాయలు అయితే ఎప్పుడు వచ్చినా ఖాళీగా అసలే రాదు. పండ్లు అయితే తీసుకొస్తే పిల్లలు అయితే తిన్నారు అప్పుడే. ఇక అవైతే లేవు. ఇక మళ్ళీ ఒక వాటర్ బాటిల్ తెచ్చుకుంది.
బాటిలో నా మందులు.
ఇవేంటి అమ్మో మందులు అయితే వామ్మో.